Hello travellers, మీకు తెలుసా మహబూబ్నగర్లో ఒక ఏడు వందల ఏళ్లకు పైగా వయసు ఉన్న వటవృక్షం ఉంది. ఒకేసారి వెయ్యి మందికి నీడ ఇస్తుంది. అదే మన పిల్లలమర్రి వృక్షం. ఈ చెట్టు చరిత్రలో ఎన్నో రహస్యాలు ఉన్నాయి. ఇవాళ మనం ఆ అందాలను చూసేద్దాం రండి. పిల్లలమర్రి వృక్షం ఆశ్చర్యం. ఈ చెట్టుకు వేర్లు నుంచి మళ్ళీ మొక్కలు పుడతాయి. అందుకే ఇది ఒక కుటుంబంలా కనిపిస్తుంది. మూడు నుంచి నాలుగు ఎకరాలకు నీడనిస్తుంది. రీసెంట్గా ఈ ట్రీకి తేనెటీగలు, తెగుళ్ళు, ఫంగస్ వల్ల నష్టం ఎదుర్కొంది. టూ థౌజండ్ సెవెంటీన్లో ఒక పెద్ద కొమ్మ కూలిపోయింది. ఆ తర్వాత ప్రభుత్వం క్లోర్పైరిఫోస్ సెలాన్ డ్రిప్ విధానం ద్వారా ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. టూ థౌజండ్ ట్వంటీలో ఆర్గానిక్ ఫాస్ఫేట్స్ యూస్ చేసి ట్రీకి న్యూ లీవ్స్ అండ్ షూట్స్ కనిపించాయి. అండ్ సీసీటీవీ కెమెరాస్ కూడా పెట్టారు. అందరూ గుర్తుంచుకోవాలి, చెట్టుపై ఊగడం, పేర్లు రాయడం లాంటివి ట్రీకి డ్యామేజ్ చేస్తాయి. So please avoid such activities. Near by Buddha statue ఉంది. చాలా కామ్ అండ్ పీస్ఫుల్ అట్మాస్ఫియర్. ఇక్కడ కూర్చుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ మరో అద్భుతమైన ఆకర్షణ ఉంది. అదే Mini Zoo Park. చిన్నపిల్లలకి ఇది చాలా ఎంటర్టైన్మెంట్. పెద్దవాళ్ళకు కూడా ఇది ఒక ప్రకృతి అనుభవం. ఇక్కడ మీరు జింకలు, నెమళ్ళు, పక్షులు, పాములు, ఇక మొసలి కూడా చూడవచ్చు. నెమళ్ళు రెక్కలు విప్పినప్పుడు, పక్షులు కిలకిలమని పాడినప్పుడు ఆ దృశ్యం నిజంగా అద్భుతంగా ఉంటుంది.
Now fun time. ఇక్కడ ఒక ఫిషింగ్ అక్వేరియం కూడా ఉంది. చిన్న చిన్న రంగురంగుల చేపలు అందరినీ ఆకర్షిస్తాయి. పిల్లలు, పెద్దలు అందరూ ఎంజాయ్ చేయవచ్చు. నెక్స్ట్ పురాతన శివ టెంపుల్కి వచ్చేసాం. శతాబ్దాల చరిత్ర కలిగిన ఈ ఆలయ నిర్మాణం చాలా అందంగా ఉంటుంది. భక్తులు నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. చివరగా మనం మ్యూజియం చూద్దాం. తెలంగాణ చరిత్ర, పాత వస్తువులు, సంస్కృతి గుర్తులు ఇక్కడ చూడవచ్చు. చరిత్ర ప్రేమికులకు ఇది అద్భుతమైన ప్రదేశం. ఈ ప్లేస్లో నేచర్, హిస్టరీ అండ్ స్పిరిచువాలిటీ అన్నీ కలిసి ఉంటాయి. నెక్స్ట్ టైం మహబూబ్‌నగర్కి వచ్చినప్పుడు ఈ హిడెన్ జెమ్ మిస్ అవ్వకండి. నెక్స్ట్ వీడియోలో మనం ఎక్స్ప్లోర్ చేద్దాం అనదర్ అమేజింగ్ తెలంగాణ స్పాట్. అప్పటి వరకు like, share, subscribe to my channel. Thank you for watching.